Hi, hello, welcome to my channel Anchor Rachana. Indian Premier League 2024లో ఢిల్లీ క్యాపిటల్స్ ప్రయాణం పడుతూ లేస్తూ ముందుకు సాగుతుంది. ఒక మ్యాచ్లో గెలుస్తూ మరో మ్యాచ్లో ఓడుతూ ముందుకెళ్తున్న క్యాపిటల్స్ బుధవారం గుజరాత్ టైటాన్స్ జట్టును ఓడించింది. ఢిల్లీలోని అరుణ్ జైట్లీ స్టేడియంలో జరిగిన ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన ఢిల్లీ క్యాపిటల్స్ నిర్ణీత 20 ఓవర్లలో 224/4 పరుగులు చేసింది. అనంతరం గుజరాత్ టైటాన్స్ను 220కి పరిమితం చేసింది. దీంతో ఈ సీజన్లో ఆడిన 9 మ్యాచ్లలో నాలుగో విజయాన్ని నమోదు చేసింది. Delhi captain Rishabh Pant player of the మ్యాచ్గా నిలిచాడు. కెప్టెన్ గాను ఆకట్టుకున్నాడు. ఢిల్లీ నిషేధించిన 225 పరుగుల భారీ లక్ష్యంతో బరిలోకి దిగిన గుజరాత్ టైటాన్స్ రెండో ఓవర్లలోనే కెప్టెన్ శుభ్మన్ గిల్ 6 వికెట్ కోల్పోయింది. ఈ దశలో మరో ఓపెనర్ వృద్ధిమాన్ సాహా 25 బంతులలో 39 రన్స్, సాయి సుదర్శన్ 39 బంతులలో 65 రన్స్ స్కోర్ చేయడంతో లక్ష్యం దిశగా దూసుకెళ్లింది. 9.3 ఓవర్లలో 95/1తో నిలిచింది. ఈ దశలో పుంజుకున్న ఢిల్లీ బౌలర్లు స్వల్ప వ్యవధిలోనే వికెట్లు పడగొట్టి పోటీలోకి వచ్చారు. అలాగే షారుఖ్ ఖాన్ 8, రాహుల్ 4 త్వరగానే పెవిలియన్ చేరారు. కానీ డేవిడ్ మిల్లర్ 23 బంతులలో 55 పరుగులు చేసి జట్టును మళ్లీ పోటీలోకి తెచ్చాడు. కానీ 18వ ఓవర్లో మిల్లర్ అవుట్ కావడంతో మ్యాచ్ ఢిల్లీ చేజిక్కినట్టే కనిపించింది. అప్పటికీ గుజరాత్ విజయానికి ఇంకా 15 బంతులలో 44 కావాలి. ఈ దశలో 19వ ఓవర్లోనే రషీద్ ఖాన్, సాయి కిషోర్ కలిపి 18 పరుగులు రాబట్టారు. దీంతో చివరి ఓవర్లో గుజరాత్ విజయానికి 19 పరుగులు అవసరమయ్యాయి. తొలి 2 బంతులను 4 కొట్టిన రషీద్ ఖాన్ మ్యాచ్ను ఆసక్తికరంగా మార్చాడు. కానీ ఆ తర్వాత 2 బంతులు డాట్ కాగా ఐదో బంతిని 6 కొట్టిన రషీద్ ఖాన్ ఆ ఉత్కంఠను తారస్థాయికి తీసుకెళ్లాడు. కానీ చివరి బంతిని డాట్ బాల్ వేసిన ముఖేష్ కుమార్ ఢిల్లీ క్యాపిటల్స్కు విజయాన్ని అందించాడు. గుజరాత్ టైటాన్స్ చివరకు 220/8తో సరిపెట్టుకుంది. ఈ మ్యాచ్లో 4 పరుగులతో గెలిచిన ఢిల్లీ ఈ సీజన్లో నాలుగో విజయాన్ని అందుకుంది. ఇక అంతకుముందు బ్యాటింగ్ చేసిన ఢిల్లీ క్యాపిటల్స్ నిర్ణీత చూసుకున్నట్లయితే 20 ఓవర్లలో 224/4 పరుగులు చేసింది. ఆ జట్టు కెప్టెన్ rishabh pant 43 బంతుల్లోనే 88 రన్స్ చేసి టాప్ స్కోరర్గా నిలిచాడు. అక్షర్ పటేల్ 43 బంతులలో 66 పరుగులు చేశాడు. గుజరాత్ బౌలర్లలో వారియర్ 3, నూర్ అహ్మద్ 1 వికెట్ తీశాడు. ఈ విజయంతో ఢిల్లీ క్యాపిటల్స్ జట్టు టోర్నీలో 4 విజయాన్ని నమోదు చేసింది. 9 మ్యాచ్లలో 4 విజయాలతో పాయింట్ల పట్టికలో ఏకంగా 6వ స్థానానికి ఎగబాకింది. అన్ని విజయాలు సాధించిన గుజరాత్ తర్వాతి స్థానంలో నిలిచింది. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.